హాయ్ అండి, welcome back to my channel. నేను మీ సంధ్య. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మీ అందరికీ ఒక బాత్ పౌడర్ చూపిస్తున్నాను కదా. ఈ బాత్ పౌడర్ అనేది మన ఫేస్ మీద చాలా అందంగా ఉండడానికి, ఫేస్ అనేది మంచి గ్లోగా బ్రైట్నెస్గా ఉండడానికి చాలా బాగా కనపడుతుందండి. ఈ బాత్ పౌడర్ని మీరు ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, ఇంట్లో ఉన్న వాటితోటే. ఈ బాత్ పౌడరు స్నానానికి వెళ్ళే ముందు చక్కగా ఒక హాఫ్ అన్ అవర్ ముందు మీరు ఫేస్కి అప్లై చేసుకొని స్నానానికి వెళ్ళారంటే ఫేస్ అనేది చాలా అందంగా కనపడుతుంది ఫ్రెండ్స్. మీకోసం అంటే ఇది నేను ఆల్రెడీ వాడుతున్నాను వాడుతున్నాను కాబట్టి మీకు కూడా చూపిస్తున్నాను. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్తే ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది వీడియోలో చూపిస్తానండి. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూసేయండి. దీనికి నేను ఒక బీట్రూట్ని తీసుకున్నానండి. ఈ బీట్రూట్ అనేది మీకు ఎంత ఎంత క్వాంటిటీ కావాలనే దాన్ని బట్టి తీసుకోండి. నేనైతే ఒక బీట్రూట్ని మీడియం సైజుని తీసుకుని ఇలా పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకున్నాను, వీడియోలో చూపిస్తున్నట్టుగా. అలా అంతా పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం పీసెస్లా కట్ చేసుకున్న తర్వాత దీన్ని చక్కగా ఒక మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఈ బీట్రూట్ మొత్తం మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ చేసేటప్పుడు ముక్కలు ఏమైనా నలగకపోతే కొంచెం వాటర్ వేసుకొని చక్కగా మిక్సీ పట్టుకుంటే ముక్కలు అనేవి చక్కగా మెదుగుతాయండి. చూసారా, ఇలా మొత్తం అంతా మెత్తగా మెదిగిన తర్వాత చక్కగా తీసుకొని ఒక స్టెయినర్తో కానీ లేకపోతే ఒక గిన్నె మీద ఒక కాటన్ క్లాత్ కానీ పెట్టుకొని ఇలా మొత్తం అంతా కూడా వేసేసుకొని చక్కగా జ్యూస్ని సపరేట్ చేయాలన్నమాట. ఈ బీట్రూట్ జ్యూస్ అనేది మన ఫేస్ మీద చాలా ఎఫెక్టివ్గా చాలా అందంగా ఉండడానికి చాలా బాగా హెల్ప్ అవుతుందండి. ఇలా మనం క్లాత్తో జ్యూస్ తీసుకోవడం వల్ల చాలా ఈజీగా ఉంటుంది, చాలా ఈజీ ప్రాసెస్, తీయటానికి కూడా చాలా ఈజీగా వస్తుంది. కాబట్టి నేను క్లాత్లో వేసి తీస్తున్నాను అనమాట. జ్యూస్ చూసారా ఎలా వస్తుందో. ఇలా వచ్చిన ఈ జ్యూస్ ఉంటుంది కదండి, ఇప్పుడు ఈ జ్యూస్ని మనం గ్యాస్ మీద పెట్టుకోవాలి. ఇదేంటంటే గ్యాస్ ఈ జ్యూస్ అనేది చిక్కబడిపోయి కలర్ అనేది చేంజ్ అయ్యేంత వరకు, గ్రే కలర్ వచ్చేంత వరకు కూడా చక్కగా దీన్ని మరిగించుకోవాలన్నమాట. ఇలా చేయడం వల్ల మన ఫేస్ మీద ఇలా చేయడం వల్ల చాలా ఫేస్ అనేది చాలా గ్లోగా ఉంటుంది, ఫేస్ టైట్గా అవుతుంది, కలరింగ్గా ఉంటుంది, బ్రైట్గా ఉంటుంది, చూడటానికి కూడా లుక్ బాగుంటుంది అనమాట. ఇలా మొత్తం మరిగించుకోవాలి. చూసారా, ఇలా మరుగుతుంది కదా. ఇప్పుడు ఈ మరిగిన దాన్ని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా కొంచెం చిక్కబడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకి మొత్తం కొంచెం గోరువెచ్చగా అవ్వాలన్నమాట. అయిన తర్వాత ఇలా వస్తుంది. ఇలా వచ్చిన దాన్ని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. ఇలా వేసుకొని ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్న టైంలో ఇంట్లో బియ్యపిండి ఉంటుంది కదండి, ఈ బియ్యపిండి అనేది ఏంటంటే మన స్కిన్ హెల్తీగా ఉండడానికి, స్కిన్ అనేది టైట్గా ఉండడానికి, స్కిన్ మంచి గ్లోగా ఉండడానికి చాలా ఉపయోగపడుతుంది. ఇదిగోండి బియ్యపిండి. ఈ బియ్యపిండిని ఇప్పుడు ఈ జ్యూస్లో వేసుకొని స్లోగా మీకు కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఎక్కువగా తొందరగా కలపడం కోసం మనం తొందరగా వేసేసామనుకోండి, పిండి అనేది గడ్డలు కడుతూ ఉంటుంది. అలా కాకుండా ఇలా స్లోగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇలా మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఈ పౌడర్ అనేది స్లోగా కలుపుకుంటూ ఉండాలి. మన స్కిన్ మీద అయితే చాలా బాగా రిజల్ట్ కనబడుతుంది ఫ్రెండ్స్. నేను ఆల్రెడీ ఇది వాడుతున్నాను వాడుతున్నాను నా ఫేస్ అనేది ఫేస్ అనేది అయితే చాలా గ్లోగా కనబడుతుందండి. ఈ క్రీమ్ నేనైతే ప్రతి సారి స్టోరేజ్ చేసి పెట్టుకొని చక్కగా వాడుతున్నాను అనమాట ఈ బాత్ పౌడరు. అలాగే ఇలా మొత్తం అంతా వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మనకి మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా వస్తుందన్నమాట. చూసారా పౌడరు. ఈ పౌడర్ని ఏంటంటే మనకి ఇలా మొత్తం కలుపుకుంటాం కదా, ఇదేంటంటే కొంచెం తేమ తేమగా ఉంటుంది. ఎందుకంటే మనం జ్యూస్లో పిండి వేసి మిక్స్ చేసా కాబట్టి కొంచెం తడి తడిగా ఉంటుంది. ఈ తడి అనేది పోవడానికి ఇప్పుడు మనం ఒక వెడల్పుగా పే ప్లేట్ ఒకటి తీసుకొని, ఒక పేపర్ కానీ ప్లేట్ కానీ తీసుకొని చక్కగా దాంట్లో వేసి ఒక పది ఇరవై నిమిషాలు గాలికి కానీ ఎండకు కానీ పెట్టారనుకోండి, ఇది మొత్తం కూడా తేమంతా పోయి డ్రై అయిపోతుంది అనమాట. ఎందుకంటే ఈ తేమంతా మనం ఎందుకు ఎండబెట్టుకోవాలి అంటే, ఇది మనకి ఎక్కువ రోజులు ఒక సీసాలో వేసుకొని స్టోరేజ్ చేసి పెట్టుకుంటాం కాబట్టి మనకి పాడవ్వకుండా నిల్వ ఉండడం కోసం ఇలా డ్రై పె డ్రై చేసి పెట్టుకోవాలన్నమాట. ఇలా మొత్తం అంతా డ్రై చేసిన తర్వాత ఎండిన తర్వాత ఇదిగోండి పొడి చూడండి ఎలా ఉందో. చక్కగా మనకి బాత్ పౌడర్ చాలా బాగా పనిచేస్తుందండి. ఎండిన తర్వాత మొత్తం ఇలా డ్రై అయిపోయింది చూసారా. ఇందాక మనకు కొంచెం తేమ ఉంది కదా, ఇప్పుడు అసలు తేమ లేదు, మొత్తం డ్రై అయిపోయింది. ఈ అయిపోయిన దాన్ని చక్కగా మొత్తం ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. వేసేసుకొని అదే ప్లేట్లో ఇంట్లో మనము జల్లెడ వాడుతూ ఉంటాం కదండి, ఈ జల్లెడలో కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా జల్లించుకుంటూ ఉండాలన్నమాట. డైరెక్ట్ కావాలైనా మీరు వాడుకోవచ్చు. ఇలా చేస్తే ఏంటంటే కొంచెం పౌడర్ అనేది స్మూత్గా వస్తుంది. ఆ స్మూత్ మనకేంటంటే చూడటానికి కూడా బాగుంటుంది, పెట్టుకునేటప్పుడు కూడా మనకి చాలా బాగుంటుంది. అందుకని ఇక చూడండి, జల్లించిన తర్వాత ఇలా వస్తుంది అనమాట. నేను మొత్తం అంతా జల్లిచ్చేసి పెట్టుకున్నానండి ఆల్రెడీ బౌల్లో. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో. ఈ పౌడర్ మీకు నచ్చిందా? ఇది స్నానానికి వెళ్ళే ముందు కానీ ఖాళీ టైంలో కానీ మీరు ఫేస్కి అప్లై చేసి ఉన్నారంటే ఫేస్ అనేది అయితే చాలా గ్లోగా కనబడుతుంది. ఫేస్ అనేది చాలా అందంగా ఉంటుంది, సూపర్గా పనిచేస్తుంది. మీరు కూడా ట్రై చేసేయండి. చాలా అందంగా కనపడడానికి ఈ బాత్ పౌడర్ అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ టైం అయితే ట్రై చేయండి. ఇలా ఫేస్ అంతా అప్లై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇది ఎలా యూజ్ చేయాలో కూడా చూపిస్తాను, చూసేయండి. ఒక స్పూన్ మనకి ఎంతైతే కావాలో అంత ఒక స్పూన్ తీసుకొని ఇలా వాటర్ వేసుకొని మిక్స్ చేసేసుకోవాలి. అంతా కూడా మనం మిక్స్ చేసుకుంటే ఇలా వస్తుంది. చూడండి, ఈ బాత్ పౌడర్ వాడడం వల్ల నా ఫేస్ అనేది చాలా గ్లోగా చాలా అందంగా ఉందన్నమాట. మీరు కూడా ట్రై చేయండి, నాకైతే చాలా బాగా పనిచేసింది. ఇలా మొత్తం అంతా కూడా నీట్గా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుంటే మనకేంటంటే చక్కగా ఇలా వస్తుందన్నమాట. ఇలా వచ్చిన దాన్ని చక్కగా ఇప్పుడు ఫేస్ మీద అప్లై చేసేసుకోవాలి. చూడండి, ఇలా పిండి పిండి వచ్చేసింది కదా. ఇలా మెత్తగా అయ్యేంత వరకు చక్కగా దీన్ని మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్స్ చేసుకున్నదంతా కూడా ఫేస్ మీద ఇలా అప్లై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా మొత్తం అప్లై చేసేసుకొని ఒక టెన్ ట్వంటీ మినిట్స్ ఇలా డ్రై అయిపోయేంత వరకు కూడా ఫేస్ని ఇలా ఉంచుకోవాలి.
చక్కగా ఫేస్ మీద ఇలా మొత్తం అంతా కూడా అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత చక్కగా చూసారా ఎంత బాగా డ్రై అయిపోయిందో.
ఇలా ఉంచేసిన తర్వాత చక్కగా వాటర్తో క్లీన్ చేసుకున్నారంటే మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి, డ్రై అయింది కదా.
దీనివల్ల మన ఫేస్ మీద ముడతలు కూడా చక్కగా పోతాయండి. ఫేస్ అనేది చాలా నీట్గా అందంగా కనపడుతుంది.
ఇప్పుడు క్లీన్ చేసి చూపిస్తా చూడండి ఫేస్ ఎంత బాగుందో, గ్లో ఎంత గ్లో వచ్చిందంటే.
ఇలా మొత్తం డ్రై అయిన తర్వాత వాష్ చేసేసుకుంటే చూడండి మీకే కనబడుతుంది ఫేస్ ఎంత క్లియర్గా, క్లారిటీగా, ఎంత కలర్ఫుల్గా కనబడుతుందో.
ఈ ఫేస్ మీద మనం ఎటైనా ఫంక్షన్స్ కానీ ఎటైనా వెళ్ళాలనుకున్నప్పుడు ఒక రోజు ముందు కానీ ఆ రోజు పొద్దున కానీ పెట్టుకుంటే చూడండి ఎంత లుక్ ఉందో.
నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీరు కూడా ట్రై చేయండి.
నచ్చిందా?
Thank you so much.
నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.